ఈ నెల సెప్టెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు సూర్యగ్రహణము మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. ఎవ్వరు కూడా ఎటువంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరము లేదు. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. ఇది కేవలము అంటార్క్టికా సముద్రంలో, న్యూజిలాండ్లో ఇలాంటి ఏరియాలో మాత్రమే కనపడుతుంది. మనకి కనపడదు. మనం ఎటువంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. మొన్న సోషల్ మీడియాలో చూశాను నేను ఒక వీడియోలో, పలానా ఆదివారం రోజు ఇరవై ఒకటో తారీఖు సూర్యగ్రహణం ఉంది, పలానా శాంతులు చేయించుకోవాలి, పలానా ద్రవ్యాలు దానం ఇవ్వాలి అని చెప్పి ఎవరో సోషల్ మీడియాలో చెప్తున్నారు. నన్ను కూడా చాలామంది అడుగుతున్నారు. దీని గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను, మరలా ఇంకో వీడియో పెడుతున్నాను. ఎవ్వరూ కూడా ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. దీని గురించి ఎవరు కూడా ఎటువంటి శాంతులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇరవై ఒకటో తారీఖు సెప్టెంబర్ నెల ఆదివారము మనకి సూర్యగ్రహణము లేదు. భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. కన్ఫ్యూజన్ అవ్వకండి సోషల్ మీడియాలో వచ్చే వార్తలను చూసి.